గురువుగారు, ఇప్పుడు మనకి సుందరకాండలో శ్లోకాలు చదవాలి, చదివితే మంచి జరుగుతుంది అంటారు కదా. సుందరకాండలో ఏ శ్లోకాలు చదవాలి గురువుగారు?
అలా ఫలానా శ్లోకాలనే ఏం లేదమ్మా, దానికి కూడా సుందరకాండ పద్ధతులని మన గ్రంథాలు దొరుకుతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఒక నలభై యాభై సమస్యలకు ఉన్నాయి.
ఉమ్.
అన్నిటికంటే కూడా చాలా సులభంగా ఏమిటంటే సుందరకాండలో మొదటి శ్లోకం చాలు.
అవును. ఏంటి ఆ శ్లోకం?
తతో రావణ నీతాయ సీతాయా శత్రుఘర్షణ ఈయేష పదమన్వేష్టుం చారణాచరితే పది.
ఉమ్. అంటే ఏంటి గురువుగారు?
హనుమంతుడు సంకల్పించాడు, రావణాసురుడు పుట్టిపోయిన సీతమ్మ ఎక్కడుందో వెతకడానికి అని చెప్పి హనుమంతుడు సంకల్పించాడు.
ఉమ్. ఉమ్.
మీకు మనోధైర్యం వస్తుంది. సంకల్పం ఏమంటాడు, నేను వెళ్ళి తీరతానన్నాడు. అక్కడ ఇంకో శ్లోకం కూడా ఉంది, యథా రాఘవ నిర్ముక్త శర గచ్చేత్ తత్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
ఉమ్. ఉమ్.
అదేమిటి లంకలు ఎన్ని ఉన్నాయేమిటి?
ఉమ్.
తొమ్మిది లంకలు ఉన్నాయి.
ఉమ్.
అందుకని ఈయనంటాడు లంక రావణ పాలితామన్నాడు.
ఉమ్.
రావణాసురుడు పరిపాలన లంకకే పెడతా అన్నాడు. అంటే ఫోకస్ ఎలా ఉందో చూడండి. మా మిత్రుడు అక్కడ హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఎనభై రెండులోను చిక్కడపల్లిలో దిగాల్సిన వాడు ముషీరాబాద్లో దిగిపోయాడు.
ఉమ్.
అదేమిటిరా అని అడిగా. అక్కడ ముషీరాబాద్లో ఇప్పటికీ పోలీస్ స్టేషన్ ఉంది, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ఉంటుంది. వాడు వాడు అక్కడ దిగిపోయాడు తట్టుకుని.
ఉమ్.
అలాగే హనుమంతుడు కూడా ఏ లంకని కాదు, రావణ పాలితాం.
ఉమ్.
అలాగే ఇంకా చాలా ఇలాంటివి చాలా ఉన్నాయి, సుమారు రెండు వందల దాకా ఉన్నాయి. ఏ ఒక్కటి తీసుకున్నా ఫలితం లభిస్తుంది. ఏం చేయాలి?
ఉమ్.
కనీసం నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి రోజు. అయ్యో నూట ఎనిమిది చదువుకోలేమండి, బాగుందమ్మా, ఇరవై ఏడు సార్లు చదవండి.
ఉమ్. ఉమ్.
దానిమ్మ పండు నివేదన చేయండి. ఇలాగ సుందరకాండే కాదమ్మా, బాలకాండలోనూ ఉన్నాయి, అయోధ్యకాండలోనూ ఉన్నాయి అద్భుతమైన.
ఉమ్.
అయోధ్యకాండలో అదే మనకి ఈ అరణ్యకాండలో ఒక పదమూడు శ్లోకాలు ఉన్నాయి ఒక చోట, పర్ణశాల నిర్మాణం అని చెప్పి.
ఉమ్.
ఇల్లు కట్టుకోవడం కుదరకపోతే అది పారాయణ చేస్తే ఇల్లు కట్టుకోవచ్చు మీరు.
ఉమ్.
లక్ష్మణ స్వామి ఇల్లు కట్టి పెట్టాడు అక్కడ. ఇలాంటి తమాషా అన్ని ఉన్నాయమ్మా దాంట్లోనూ. దీనికోసం మన పెద్దలు సుందరకాండ పారాయణ పద్ధతులు అని చెప్పి స్కాంద పురాణంలో ఉంది. అది విడిగా పుస్తకాలు వేస్తున్నారు, దొరుకుతున్నాయి.
ఉమ్. ఉమ్.
శ్రద్ధ అవసరం. సుందరకాండకి అదేది కానీ శ్రద్ధ అవసరము, అంతే తప్ప చేస్తున్నామండి దానికి పదార్థ సార్లు చేస్తున్నాం ఈ షో పనికిరాదు.
ఉమ్. ఉమ్.
ఇలాంటివి చాలా ఉన్నాయి, చాలా విశేషం ఉన్నాయి.
ఓకే గురువుగారు.